నమస్తే. ప్రస్తుతం నాతో ప్రముఖ న్యాయవాది nageshwar rao pujari గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే సార్. Annulment of marriage అనేది ఎక్కువ వినిపిస్తోంది. మనకి డైవర్స్ తీసుకోవడం అనేది తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా అభిప్రాయ భేదాలు వస్తే వెంటనే డైవర్స్కి వెళ్ళిపోతున్నారు, తీసేసుకున్నారు. కానీ కొత్తగా అనల్మెంట్ అనే పదం వినిపిస్తుంది సార్, ఏంటది? దాని గురించి చెప్పండి కొద్దిగా.
ఇప్పుడు డైవర్స్ అంటే ఏంటంటే ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకుంటారు.
అవును.
పెళ్లి చేసుకున్న తర్వాత రకరకాల కారణాల వల్ల ఒక ఇంటి కింద కలిసి ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కారణం ఏదైనా కావచ్చు. ఆ ఇంటి కింద కలిసి ఉండలేని పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఈ పలాని వ్యక్తితో నేను కలిసి జీవించలేను అని మనం కోర్టుకు వెళ్ళి మనము కేసు వేసుకోవడాన్ని డైవర్స్ అంటాం మనం. అంటే ఇక్కడ పెళ్ళి ఒప్పుకుంటాం, భార్యను ఒప్పుకుంటాం, భర్తను ఒప్పుకుంటాం, కానీ కలిసి జీవించలేము. కారణాలు ఎన్నో ఉంటాయి దానికి. కలిసి జీవించలేమని కారణాలు ఎన్నో ఉంటాయి కాబట్టి జీవించలేమని చెప్పి దానిపై మాట్లాడతాం. Annulment of marriage అంటే ఏంటంటే పెళ్లి జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ పెళ్ళి అనేది అబద్ధాల మీద కానీ, మోసం చేసి కానీ, నిజాన్ని దాచి కానీ, రోగాలు ఉంటే చెప్పకుండా కానీ, కోర్షియన్ అంటే బలవంతం పెట్టి కానీ, మభ్యపెట్టి కానీ, ప్రలోభ పెట్టి కానీ మనం పెళ్లి చేసుకుంటాం. ఆ పెళ్ళి ఈ విధంగా జరిగే పెళ్ళిళ్ళల్లో మనకు పెళ్ళి అయిన తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఆ ఇక్కడ నన్ను మోసం చేసి పెళ్లి చేశారు, ఇక్కడ నే అబద్ధం దాచి పెళ్లి చేశారు, లేకపోతే నన్ను ప్రలోభ పెట్టారు, నన్ను బలవంతం పెట్టారు అని అర్థమవుతుంది. సో మరి అలాంటప్పుడు నాకు మోసం ద్వారానో, ప్రలోభ పెట్టో, బలవంతం పెట్టో, అబద్ధం చెప్పు, రోగాలు దాచి నన్ను పెళ్లి చేసినప్పుడు అసలు ఆ పెళ్ళి ఎట్లా వ్యాలిడ్ అవుతుంది? ఆ పెళ్ళి రద్దు చేయండి, ఆ చేసుకున్న వ్యక్తిని భార్య కిందనో భర్త కింద అసలు గుర్తించద్దు, డైవర్స్ అని రావద్దు, పెళ్లి రద్దు చేసినట్టు రావాలి నాకు, వాళ్ళని గుర్తించద్దు, అసలు ఈ పెళ్ళే జరగలేదని చెప్పడమే అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్.
ఓకే. అంటే పెళ్ళైన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంవత్సరం తర్వాత
దానికి క్యాన్సిల్ సంవత్సరం, దానికి రూల్స్ ఉంటాయి,
సంవత్సరం తర్వాత తెలిసింది అనుకోండి, అప్పుడు
చేసుకోవచ్చు. From the date of knowledge, date of knowledge నుంచి వన్ ఇయర్లోపు వేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఒక ఒక అమ్మాయో అబ్బాయో గవర్నమెంట్ జాబ్ ఉందని చెప్పిండు, పెళ్లి చేసుకున్నావు. పెళ్ళైన తర్వాత తీరా తెలిసింది అసలు గవర్నమెంట్ జాబే లేదని. ఎప్పుడు తెలిసింది అనేది పాయింట్. నీకు తెలిసినప్పటి నుంచి వన్ వన్ ఇయర్లోపు కేసు వేసుకోవచ్చు.
ఓకే, తెలిసినప్పటి నుంచి
నీకు ఆరు నెలలకు తెలిసింది అనుకో, అక్కడి నుంచి వన్ ఇయర్లోపు కేసు వేసుకోవచ్చు. పన్నెండు నెలలకు తెలిసింది అనుకో, అక్కడి నుంచి వన్ ఇయర్లోపు కేసు వేసుకోవచ్చు. అంటే date of knowledge నుంచి ఎప్పుడు తెలిస్తే అప్పటి నుంచి one year.
one year వన్ ఇయర్ దాటితే
That's what I'm telling. నీకు ఏ రోజు తెలుస్తుందో ఆ నిజం వన్ ఇయర్ లోపు నువ్వు కేసు వేసుకోవాలి.
ఆ రోజు నుంచి వన్ ఇయర్ వన్ అదే సార్, వన్ ఇయర్ లోపు వేసుకోవచ్చు, వన్ ఇయర్ దాటితే అంటున్నా.
అప్పుడు కూడా వన్ ఇయర్ దాటితే మన ఎగ్జామ్షన్స్, అది వన్ ఇయర్ ఎందుకు దాటింది అనేది ఎగ్జామ్షన్. ఆరోగ్యం బాగాలేక దాటిందా, ఇంట్లో ఎవరైనా చనిపోయిందా, నువ్వేమైనా ట్రావెలింగ్ చేస్తున్నావా, వేరే కంట్రీలు ఉన్నావా, కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఓకే, వందల సందర్భాలు చెప్పిన ఏం చెప్పనా, చెప్పటం చెప్పడం చాలా సులువు. బుక్ చదివిన ఎవడైనా చట్టం చెప్తాడు.
<laughs> ప్రాక్టికల్ వేరు.
ఎగ్జామ్షన్స్ చెప్పినోడు అడ్వకేట్ అంట ఆయన. ఆ చట్టాన్ని ఎందుకు అట్లా రాసిండు, దాని ఎగ్జామ్షన్స్ ఏమున్నాయి అర్థమైతే నీకు చట్టం ఇట్లా ఆడుకుంటుంది చట్టంతో. ఎగ్జామ్షన్స్ అర్థం కావాలా. ఈ మధ్యకాలంలో ఏమైందంటే డైవోర్స్ కంటే ఎక్కువ అనల్మెంట్ జరుగుతుంది.
ఓకే సరే, ఇందులో నాకు ఒక డౌట్ వచ్చింది.
ఇప్పుడు పెళ్ళయింది, ఒక సంవత్సరం జరిగింది, ఒక బాబు పుట్టాడు, తర్వాత తెలిసింది విషయం, అప్పుడేంటి పరిస్థితి?
బాబుకి చట్టాలలో వచ్చి ప్రాబ్లం ఏం చెప్పనా, బాబుకి వచ్చి ఇక్కడ లీగల్గా పుట్టినా ఇల్లీగల్గా పుట్టినా, ఇది అర్థమైతే నీకు నువ్వు నీ క్వశ్చన్ అర్థమవుతుంది. లీగల్గా పుట్టినా ఇల్లీగల్గా పుట్టినా ఆ పుట్టిన వ్యక్తికి ఆ బాబుకి అన్ని రైట్స్ వచ్చేస్తాయి. దాని ప్రపంచంలో దేనితో సంబంధం లేదు. అర్థమైందా? నువ్వు సరదాకు ఓ రోజు ఏటో ఓ ఢిల్లీ పోయినావు, అక్కడ ఎవరితో లైకింగ్గా పాల్గొన్నావు అనుకుందాం సపోజ్, పుట్టి కర్మకాలం ప్రెగ్నెన్సీ వచ్చి ఒక కొడుకునో బిడ్డనో అన్నది, కథం. ఇక నువ్వు మొత్తం జీవితాంతం పద్దెనిమిది సంవత్సరాల వరకు సాక్ష్యం బాధ్యత నీదే. ఇక ఇక వాడు సరదాకు పోతే పుట్టిండా, పెళ్లి చేసుకుంటా పుట్టిండా, లేకపోతే సహజీవనం చేస్తే పుట్టిండా, ఇవి లేవు కాన్సెప్ట్లు ఇక.
ఓకే
ఓకే, సో అక్కడ పుట్టిండా లేదా గంతే కాన్సెప్ట్ ఇక. ఇక అది నువ్వు అనల్మెంట్ మ్యారేజ్ చేసుకుంటూ పుట్టినావా లేకపోతే నువ్వు నిజంగా పెళ్లి చేసుకుంటూ పుట్టినది కాదు. ఒక మ్యారేజ్ రద్దు అయిపోతుంది, కొడుకు ఉండాల్సిన రైట్స్ మొత్తం ఉండిపోతాయి.
అప్పుడు మ్యారేజ్ రద్దు అయిపోద్ది, ఓకే.
ఆమెను భార్య భార్య కింద గుర్తించారు, ఈయన మాత్రం కొడుకు కింద బిడ్డ కింద గుర్తించేస్తారు. ఈ ఎక్కువ కేసులు జరిగినప్పుడు ఏమవుతుందంటే ఏంటంటే, ఎందుకు జరుగుతున్నాయి అంటే ఏంటంటే ప్రాపర్ వెరిఫికేషన్ లేదు. పెళ్ళిళ్ళు చేసుకునే దగ్గర ఈ అబ్బాయి సైడ్ కానీ అమ్మాయి సైడ్ కానీ ప్రాపర్ వెరిఫికేషన్ చేసుకోకుండా వీళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వాళ్ళు నమ్మి, వాళ్ళు చెప్పింది వీళ్ళు నమ్మి, దాని వెరిఫికేషన్ లేకుండా మనోళ్ళు ఏంది విత్ ఇన్ the one మంత్లో పెళ్లి చేసేసుకుంటారు. మళ్ళీ ఎక్కువ ఆగరు. Within one month seventy to eighty percent of the marriage within one month జరుగుతాయి అరేంజ్డ్ మ్యారేజ్.
అవును, అంతే. అబ్బాయి నచ్చాడు, కట్నాలు మాట్లాడుకున్నారు, అయిపోయింది.
అంతే. ప్రొఫైల్ చూసుకోవాలా, కథ వెరిఫికేషన్ లేదు ఏం లేదు, కథ పక్కన పెళ్లి చేసుకోవాలా. పెళ్లి చేసుకున్న తెల్లారి మనకి ఏదో ఒకటి తెలుస్తుంది, ఇక తిరుగుతుంటారు వీళ్ళు.
<laughs>
ఓపికతోని ఓ నెల రెండు నెలల్లో ఒక ఆరు నెలల్లో ముందే వెరిఫికేషన్ చేసుకొని అన్నీ సక్రమంగా ఉన్నాయి అని ఫీల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే నీకు అన్ని రకాలుగా తగ్గే డిస్ప్యూట్ తగ్గే అవకాశం ఉంటుంది
ఓకే. ఈ ఈ కేసులు వస్తున్నాయా సార్ మీ దగ్గర రెగ్యులర్గా?
విపరీతంగా.
బా
That's what I'm telling. Annulment of marriage cases ratio పెరుగుతున్నది. ఎందుకంటే జరిగే పెళ్ళిళ్ళల్లో నిజాయితీగా జరిగే పెళ్ళిళ్ళు తక్కువ అవుతున్నాయి. ఇప్పుడున్న దాంట్లో మనకు యూత్కి రకరకాల ఆరోగ్య సమస్యలు ఉంటున్నాయి, రకరకాల డ్యూ టు స్ట్రెస్ అనుకోవచ్చు, ఏజ్ అనుకోవచ్చు.
ఓకే.
మనోళ్ళు మామూలుగా ముప్పై సంవత్సరాలు దాటితే తప్ప పెళ్లి చేసుకోవటం లేదు. ముప్పై ముప్పైకి వాని జీతమే అయిపోతుంది, వాడు పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? కర్మగాలి నాలంటి వాడు ఎవడన్నా ఒక ఇరవై రెండుకి ఇరవై మూడుకి చేసుకోరా అంటే నన్ను నన్ను వేసుకుంటున్నారు
<laughs>
నన్ను వేసుకుంటున్నారు. యవ్వనమంతా పోయిన తర్వాత నీకు ప్రపంచంలో నాలెడ్జ్ అంతా వచ్చిన తర్వాత చేసుకున్న పెళ్ళిళ్ళల్లా ఏం మజా ఉంటుంది? మంచిగా యవ్వనంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఆ మిడిమిడి జ్ఞానంతో కాపురాలు చేస్తుంటే జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటే మజా వస్తుంది.
మన వాళ్ళందరూ వాడేది ఏంటంటే మేము సెటిల్మెంట్ కాకుండా ఎవడు పెడతాడు సార్ తిండి అంటాడు.
కరెక్టా? ముప్పై దాటిపోయింది సార్, ముప్పై ఐదుకి వస్తున్నారు ఇప్పుడు.
ఏమో సార్ అది చెప్తాను అసలు ఏం చెప్తాడు, వ్యవస్థ ఎడిపోతున్నదో అర్థం కావడం లేదు. ప్రతి ఓడు నా వీడియో కింద కామెంట్ పెడతాడు, ఇరవై ఐదుకి మాకు జాబే లేదు ఏడో చేసుకోవాలి సార్ అని. మరి జాబ్ లేకుండా బతుకుతాం లేవా? నాకు కాన్సెప్ట్ ఎప్పటికీ అర్థం కాదు అసలు, సీరియస్గా చెప్తున్నా. కాన్సెప్ట్ నాకు అసలు మరి నాకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, నాకు ఏమైనా మెంటల్ ప్రాబ్లం ఉందని అనిపిస్తుంది.
<chuckles>
ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవడం ద్వారా నీ కుటుంబంలో పెరిగే బర్డెన్ ఏముంది సార్?
ఏముంటుంది?
ఏముంటుంది? ఒక గ్లాసు బియ్యం ఎక్కువ వేస్తావు, ఇంత కర్రీ ఎక్కువ వండుతావు,
అంతే.
దానికి సెటిల్మెంట్తో పని ఏముంటుంది సార్? అక్కడ ఉండాల్సిన అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది అంతే,
కరెక్ట్, వాస్తవం అదే కదా సార్.
ఇంకేముంటుంది? చదువుకుంటే చదువుకొని చదువుకునే ఇట్లా పెళ్లి చేసుకుంటే తప్పేంది? మనిషి పుట్టక పుట్టక ఒకసారి పుడతాడు, మళ్ళీ పుట్టబోయి పుట్టడు. యవ్వనం అంతా నువ్వు మొత్తం ఇప్పుడు మాట్లాడితే ఏమన్నా ముప్పై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటే పోరడు ఎక్కడ పుడతాడు?
మొత్తం అన్నీ ఒకేసారి వస్తాయి జీవితంలో.
ఇప్పుడున్న సమాజంలో తిండి ఎక్కడున్నది? సో ప్రాపర్ తిండి ఎక్కడున్నది? ఆరోగ్య సమస్యలు ఎక్కడున్నాయి? స్ట్రెస్ జాబులు, ట్రావెలింగ్,
అవును,
మంచిగా సరైన ఏజ్లో పెళ్లి చేసుకొని సభ్య సమాజానికి మంచి సందేశం ఏంట్రా అంటే ఇరవై ముప్పైకి ముప్పై ఐదు పెళ్లి చేసుకొని సమాజంలో డైవర్స్ కేసులు పెంచుకుంటా, కొట్లాటలు పెంచుకుంటా, ఆత్మహత్యలు చేసుకుంటా, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మేనేజ్ చేయలేక.
అంతే, ప్లానింగ్ లేకపోవడం వల్ల.
చదువు అనేది చదువు అనేది మనిషికి జ్ఞానాన్ని ఇవ్వాలి సార్. భయాన్ని, కోపాన్ని, డిప్రెషన్ని, పారిపోయే తత్వాన్ని, గొడవలు పెట్టుకునే తత్వాన్ని, చీటింగ్ నేచర్ని చదువు రానోడు మోసం చేస్తాడు అంటారు. మోసం చేసే వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే.
అవును,
వ్యవస్థ వ్యతిరేక దిశలో తిరుగుతున్నది, వ్యవస్థ అనేది వ్యతిరేక దిశలో తిరుగుతున్నది. కాబట్టి నేను ఏం చేస్తాను, నేను అదే చెప్తున్నా, మీరు పెళ్ళి అనేది నిదానంగా మంచి ఒక one year two years time తీసుకొని అన్ని వెరిఫికేషన్లు చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటే నీ రెస్ట్ ఆఫ్ the life అంతా సుఖంగా ఉంటుంది.
వ్యతిరేక దిశలో ఉంది కాబట్టి అనల్మెంట్ కేసులు వస్తున్నాయి. <chuckles> అంతే.
నువ్వు ప్రొఫైల్స్ చూసి పెళ్లి చేసుకుంటే తర్వాత జీవ జీవించే క్రమంలో రకరకాల ఇబ్బంది ఎదురైపోయి తర్వాత మీరు కోర్టు చుట్టూ తిరుగుకుంటూ కూర్చుంటారు.
ఓకే. ఇప్పుడు అందరూ ఆన్లైన్ మ్యారేజ్ బ్యూరోలకి వెళ్ళి ప్రొఫైల్స్ అవి చూసుకొని చేసేసుకుంటున్నారు.
సార్ ఆన్లైన్ మ్యారేజ్ ఇక్కడ తప్పు కాదు, అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకో, తీసుకున్న ఇన్ఫర్మేషన్ నువ్వు కన్ఫర్మేషన్ చేసుకో అంటున్నా నేను.
అంతే. ఆ ఓపిక ఉంట ఆ ఓపిక కూడా ఉంటలే వాళ్ళకి.
ఇన్ఫర్మేషన్ నువ్వు కన్ఫర్మేషన్ చేసి, అదే అంటున్నా, ఇన్ఫర్మేషన్ నువ్వు కన్ఫర్మేషన్ చేసుకోకుండా మ్యారేజ్ కన్ఫర్మేషన్ ఇచ్చేసి తర్వాత వచ్చి నా దగ్గర కూర్చుంటున్నావు నువ్వు.
<chuckles> అంతే.
నేను సమాజం బాగుపడి ఉండరు అయ్యా, మీరు కేసులకు రాకండి, మంచిగా పిల్ల పిల్లలతో సుఖంగా ఉండండి అయ్యా నేను చెప్తున్నా. నువ్వేమన్నా వేసుకునే కార్యక్రమంలో నన్ను ఉంటున్నావు, కింద కామెంట్ పెట్టి ఖతం వేసుకో నువ్వు, అమ్మ నీకు డైవర్స్ అయితే నువ్వు ఫుల్ సంపాదిస్తున్నావు, నీకేం తెలుస్తుంది, ఇరవై సంవత్సరాలకు పెళ్ళి, ముప్పై సంవత్సరాలకు పెళ్ళి.
<laughs> కాదు సార్, వ్యవస్థ
సార్ నేను జీవితంలో అన్ని అనుభవించిన తర్వాతనే
కాదు, వ్యవస్థ అట్లా ఉంటేనే కదా మీకు కూడా. <laughs>
సార్ జీవిత సార్ బతకడానికి మూడు పూటలు తిండి చాలు సార్.
అదే.
ఇప్పుడు కరోనా వస్తే ప్రపంచం బతకలేదు, చచ్చిపోయినది, ప్రపంచం మొత్తం ఇట్లా ఆగిపోయింది.
అవును,
ఎయిర్లైన్స్, జాబులు గీబులు బతకలే.
బతికేగా.
చేంజ్ అయిన సిస్టమ్ చేంజ్ అయినప్పుడు ఆ సిస్టమ్ దగ్గర మనిషి మారుతాడు.
మరి నువ్వు చేంజ్ కాకుండా నన్ను చేంజ్ చేయమంటే నేనేమైతా? నేను నేను ఏదన్నా విషయాన్ని చెప్పేటప్పుడు సార్ నేను దాన్ని పరిపూర్ణంగా అనుభవించిన తర్వాతనే చెప్తాను.
కాబట్టి
నేను పుట్టి ఏదో నోటికి వచ్చిందో గాలికి వచ్చిందో చెప్ప. నాకు ఆ విషయం మీద కంప్లీట్ అవగాహన వచ్చి ఆ విషయాన్ని నేను హోల్డ్ చేయగలుగుతా, దాని మీద పోరాడగలుగుతా, దాని మీద మాట్లాడగలుగుతాను రోజు నేను మాట్లాడతాను. ఉట్టినే రీసెర్చ్ చేయకుండా ఉట్టినే వచ్చి ఏదో ఎడ్డోని లేకుండా గుడ్డోని లేకుండా ఏదో పడితే అది మాట్లాడి మీ టైం నా టైం వృధా అయ్యా నేను. ఎందుకంటే నేను సమాజంలో నేను పెళ్లి చేసుకున్నా బాధ్యతగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను కాపురం చేస్తున్నా, నేను ఇద్దరు పిల్లల్ని కన్నా, నేను సాధినా, వాళ్ళని చదివిస్తున్నా, వాళ్ళు కూడా ఒక స్టేటస్కి వచ్చిండ్రు. ఆ ఎక్స్పీరియన్స్ కన్నా వాల్యూ అంటే అయ్యా అంటే ఎవడు వేయడు. మళ్ళీ నేను దమ్ముంటే చేసి చూద్దాం అంటాడు కింద ఒకడు.
<laughs> కామెంట్లా
ఆ కామెంట్లు ఏమమ్మా జీవితం, పెళ్లి చేసుకోవడానికి దమ్ము ఎందుకురా అయ్యా,
<laughs> అదే
దేనికి దమ్ము నాకు అర్థం కాదు. వాడు కామెంట్ పెడతాడు, నీ దమ్ముంటే చేసి పెళ్లి చూద్దాం ఇరవై సంవత్సరాలకు నీ కొడుకు అంటాడు. అమ్మ చేస్తాను, నా కొడుకు ఒప్పుకుంటే ఇరవై ఒకటికి చేస్తాను నేను, ఒప్పుకోకుండా కూడా వానికి కౌన్సిలింగ్ ఇచ్చి చేస్తాను నేను, ఇరవై రెండుకి చేస్తాను నేను పెళ్ళి.
<laughs>
పుట్టబోయి మళ్ళీ పుట్టవు సార్ నువ్వు.
ఒకటే కదా సార్ జీవితం.
పెద్దోళ్ళు ఉంటేనే ఎడ్డోళ్ళే చెప్పలే, ఏ ఏజ్కి జరగాల్సిన ముచ్చట ఆ ఏజ్కి జరగాలని ఎడ్డోళ్ళే చెప్పలే వాళ్ళు. ముప్పై సంవత్సరాలకు పెళ్లి చేసుకొని ముప్పై సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటే వాడు లైంగికంగా ఏం సామర్థ్యం కలిగి ఉంటుంది సార్ వానికి? వాడు సెక్స్ని ఏమేం చేస్తాడు చెప్పండి, నేను మాట్లాడతా.
సమస్యలు అన్నీ అక్కడి నుంచే వస్తాయి.
అదే చెప్తున్నా, నువ్వు తినే ఫుడ్కి, నువ్వు తాగే తాగుడికి, నీ నిద్ర లేక తెల్లవార్లు బెడ్ల మీద బొర్లి రాత్రి మూడు గంటలకు బిర్యానీ తిని, నీకు టైమింగ్ నిద్ర లేదు, నిద్రకు టైమింగ్ లేదు, తిండికి టైమింగ్ లేదు, నువ్వు ఎంజాయ్మెంట్ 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 అని కూడా తిరిగి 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 నువ్వు ముప్పై ఐదుకి పెళ్లి చేసుకుంటే నువ్వు ఏం పర్ఫార్మెన్స్ ఇస్తావు బెడ్ మీద? కట్ చేస్తే నువ్వు వాడిని వాడిని ఎప్పుడు కానీ ముడ్డి కడుగుతావు నువ్వు. వాడిని ముడ్డి కడగాలంటే నేను నడవంగాల. ముప్పై సంవత్సరాలకి ఇప్పుడున్న జనరేషన్లో ముప్పై సంవత్సరాలకు నడుము పట్టుకొని తిరుగుతున్నారు. ఏ పొరగాలు ముడ్డి అడగలుగుతావు, గట్టి ఏడెత్తుకుంటావు. సార్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నేను పెళ్లి చేసుకున్నాను, కరెక్ట్ ఏజ్కి పెళ్లి చేసుకున్నాను ఆయన. అప్పుడు నేను IT employee ఉంటే మొత్తం జాబ్ వదిలిపెట్టి ఇట్లా ఫారిన్ కంట్రీస్ ఇట్లా రిజైన్ చేసి వచ్చి ఇండియాలో పెళ్లి చేసుకున్నాను. జీరో నుంచి స్టార్ట్ చేసుకున్నాను ఇండియాలో. అప్పుడు నాకు ఏం కెరీర్ ఉంది?
అంతే.
మాకు ఇద్దరు పోరాలు పుడితే ఇట్లా సంఖకెత్తుకొని తెల్లవాళ్ళు తిరిగినా. ఇప్పుడు ఇప్పుడు మా ఇద్దరు పోరాలు నా ఫోటో రిలీజ్ చేస్తూ చూడండి, ముగ్గురం ఫ్రెండ్స్ లెక్క ఉంటాం, ముగ్గురం ఫ్రెండ్స్ లెక్క ఉంటాం.
ఓకే.
ఎవడన్నా చూస్తే వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములేమో అనుకుంటారు. ఏజ్ గ్యాప్ లేదు, మైండ్ సెట్ ఉంది, వాళ్ళ జనరేషన్ నేను అందుకుంటున్నా, నా జనరేషన్ వాళ్ళు అందుకుంటున్నారు. మంచిగా కూర్చొని తింటాము, హాలిడేస్ పోతాము, ముచ్చట పెట్టుకుంటాము, ఎంత బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది. ఒక ఇద్దరు వ్యక్తులతో నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళకి ఏజ్ వచ్చి వాళ్ళ ఏజ్లో నాకు నేను కూడా కొద్దిగా యంగెస్ట్ ఉండి, నువ్వు ముప్పై ఐదు పెంచుకుంటే నీకు ఆడు పెళ్ళి అయ్యాకే యాభై ఐదు అరవై అవుతుంది ఆడికి ఆయన పెళ్లి చేసడానికి. నీకు అప్పుడు ఆడు కోడల్ని దేవుడు వాడు వీడిని హాస్పిటల్ ఏర్చి వీడు పెళ్లి చేసుకుంటున్నాడు.
రైట్ టైంలో జరిగితే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఎవడన్నా నా దృష్టిలో ఎవడన్నా పెళ్ళి సరైన ఏజ్లో చేసుకోపోతామని ముడ్డు మీకు వెళ్దాం నేను ఫస్ట్ నేను అసలు మనిషి కింద గుర్తించాను ఇప్పటి నుంచి. కానీ ఏం చేస్తారు సార్, జీవితం మంచిగా అన్నీ అన్నీ సక్రమంగా కుదిరితేనే జీవితం సార్.
అంతేగా.
అన్నీ సక్రమంగా కుదరాలి జీవితానికి. ఏ ఏజ్లో జరగాల్సిన ముచ్చట ఆ ఏజ్లో జరిగితే ఆ లైఫ్ మనం చెప్పుకోవడానికి కొంత బ్యూటిఫుల్ ఉంటుంది ఫ్యూచర్లో.
అలా చేసుకోకపోతే ఈ అనల్మెంట్లో అవుతాయి.
ఏముండదు అని తెల్లవారులు ఏడుపులు, పెడబొబ్బలు, డిప్రెషన్లు, కొట్లాటలు, పంచాయతీలు, రూపాయికి పంచాయతీ, పది రూపాయలకు పంచాయతీ, తుమ్మిన పంచాయతీ, కోట్ల పంచాయతీ.
ఆ పంచాయతీలన్నీ మళ్ళీ మీ దగ్గరికి వస్తాయి.
ఈ మళ్ళీ ఇప్పుడు మన ఏమంటే ఇంక నువ్వు నువ్వైతే సంపాదించుకున్నావు సార్ అంటావు. జీవితం.
చాలా బాగా చెప్పారు sir, thank you very much.